చూడండి, మా వైపు నా వైపు అయితే మరి కోయడం జరుగుతుంది. సో హాయ్ గైస్, ఈరోజు అయితే మేము పొలం కోతకైతే రావడం జరిగింది. సో అంత అయితే నూర్చేసాము, ఒక రెండు పొలాలు అయితే మావి ఉండిపోయింది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఒకటి నా పైనది ఒకటి, సో రెండు అయితే ఉండిపోయాయి అనమాట. సో ఈరోజు అయితే ఇదే మా డ్యూటీ. సో ఈ యొక్క వీడియోని అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది అనమాట. సో ఈ విధంగా కోస్తాము, మరి ఈ యొక్క వీడియోలో చూపిస్తాము. సో చాలామందికి ఇటువంటి వీడియోస్ అంటే చూసుండరు, మేబీ చూస్తున్న చాలామంది స్కిప్ చేసేస్తూ ఉంటారు కదా. సో అందుకనేసి ఈ యొక్క వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా చూడటానికి. సో చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో కదా, ఇవంతా కూడాను కోసేసారనమాట. సో అది కనిపిస్తుంది కదా, మా విలేజ్ టవర్ అనమాట అదైతేను. చూడండి ప్రకృతి ఏ విధంగా కనిపిస్తుందో. ఎండ అయితే ఈరోజు విపరీతంగా తగులుతుంది. అక్కడ మా బ్రదర్ అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. చూడండి మా వైపు నా వైపు అయితే మరి కోయడం జరుగుతుంది. సో హాయ్ గైస్, ఈరోజు అయితే మరి మేము పొలం కోతకైతే రావడం జరిగింది. సో నేను నా వైఫ్ అనమాట, ఇద్దరమే, రెండు పొలాలు అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ మేమైతే ప్రజెంట్ మావి కోసేసి అవి అయితే నూర్పులు కూడా అయిపోయి, సో ఆ యొక్క వీడియో అయితే పెట్టలేకపోయాము. అలానేసి మేము ఈరోజు ఈ యొక్క పొలాన్ని అయితే కోస్తున్నాం. సో దీన్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. సో నేను కూడా ఇదే ఫస్ట్ అనమాట కోయడం. సో అంతకుముందు కోసాను కానీ పెద్దగా నాకు కూడాను తెలీదు. మీకు తెలుసుంటే కింద కామెంట్లో రాయండి ఏ విధంగా కోయాలో. సో మనం అంత సీనియర్ అయితే కాదనమాట. సో ఇదిగో ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. సో చాలామంది అయితే చాలా స్పీడ్గా కోస్తారు, మనకైతే అంత స్పీడ్నెస్ అనేది రాదు, ఎందుకంటే మనం జూనియర్. ఇక్కడ కింద చూపిస్తాము ఇక్కడ ఇలాగ నేను కోసే దగ్గర. సో ఈ విధంగా కోయమని చెప్పారు నాకైతే, అందుకనేసి నేనైతే ఇలా కోస్తా ఉన్నాను అనమాట. ఎక్కువ కత్తి అనేది ఉంది కదా, ఎక్కువ కత్తిని అయితే ఇలా కిందన పంపేసి కోయాలి, లేకపోతే మన వేలుకైతే వచ్చడం జరుగుతుంది. సో సారీ, నేనైతే దీన్ని కత్తి అంటున్నాను, సో దీన్ని కొడవలి అనేసి అంటారనమాట. చూడండి ఈ విధంగా ఉంటాయి. సో చాలామందికి తెలుసు వీటి గురించి అయితే. చాలా సంవత్సరాల తర్వాత ఈ యొక్క పొల పొలాలు అనేవి చేయడం జరిగిందనమాట. సో ఈ యొక్క సంవత్సరం చేస్తే చాలా బాగా అయితే రావడం జరిగింది. గింజలు చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట.
మేము సుమారుగా వీటిని వదిలేసి ఒక టెన్ ఇయర్స్ అయిపోయి అయిపోతూ ఉండిందనమాట ఈ యొక్క పొలాన్ని అయితే మనం మేము వదిలేసి. సో ఇదే ఫస్ట్ ఇయర్ అనేసి అనుకోవాలి. మా చిన్నతనంలో చేసిన పొలాలు అనమాట ఇవి కూడాను. సో <laughs> నా చిన్నతనంలో చేసిన పొలాలు ఇప్పుడు మేము చేస్తున్నాం అనమాట, మేము ఎదిగిన తర్వాత. సూర్యుడు అయితే చాలా గట్టిగా తగులుతూ ఉన్నాడు. నా ఫేస్ నాకే కనిపిస్తుంది ఈ స్క్రీన్ మీద చూస్తూ ఉంటే. మేమైతే పొలాలకి ఎటువంటి ఎరువులు అయితే మేమైతే అసలు జల్లమండి. సో మేము సొంత ఎరువులు తోటే పండిస్తామన్నమాట. సో చాలామంది అంటే బయట ఎరువులు తీసుకొని అనేక విషపూరితమైన ఆహారం అనేది తీసుకుంటూ ఉంటారు, కలుషితమైనది. సో మేమైతే అటువంటిది అయితే అస్సలు తీసుకోమండి. ఎందుకంటే మేము ఆర్గానిక్గా పూర్ నేచర్గా మేము పండిస్తాం కాబట్టి మేమైతే ఇంకా నార్మల్గానే పండించడం జరుగుతుంది. అయినప్పటికీ మాకైతే బాగానే పండుతాయి చూడండి. సో కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని రకాలైన పంటలు అయితే వేయడం జరుగుతుంది. సో మేమైతే ఈ యొక్క సంవత్సరం డిఏపి, యూరియా అంటే పురుగుల మందులు లాంటి అనేక రకాల మందులు అయితే ఉన్నాయి కదా, అటువంటి అయితే మేము ఇవి కూడా యూజ్ చేయలేదన్నమాట. సో మేము ఆర్గానిక్గా పండించాము. సో దీని పేరైతే కామాక్షి అనమాట. సో కానీ చ చూడండి చాలా పెద్ద గింజ అనమాట. సో మనకు ఎక్కువ కూడా రావడం జరుగుతుంది ధాన్యం అనేది అయితే. చూడండి ఏ విధంగా పండిందో. సో దీనికి ఇంకా అనేక అంటే మందులు కొడితే అయితే చాలా ఎక్కువగా పండొచ్చేమో మేబీ, కానీ మేము అటువంటి పనులు అయితే చెయ్యము. ఎందుకంటే భూమి సారం అనేది మనకు తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అందుకనేసి మేమైతే ఆ విధమైన పనులు అయితే మేము చెయ్యము. ఇదిగో చూడండి ఎంత బాగుందో కదా. సో ఎంతమంది ఇప్పుడు ఆర్గానిక్ ఫుడ్ తింటున్నారో కింద కామెంట్లో కామెంట్ చేయండి. సో నాకు తెలుసుకోవాలని అనిపిస్తుంది ఒక వీడియో చేసింది. గాయస్, నేనైతే ఇటువంటి ధాన్యం కోతలకు వెళ్ళిన వాళ్ళకి చిన్న సజెషన్స్ ఇస్తాను. సో ఏంటంటే నేనైతే ఈరోజు షర్టు లేదా బనియన్ ఫుల్ హ్యాండ్స్ అయితే ఖచ్చితంగా వేసుకొని రావాలి. ఎందుకంటే ఈ ఆకు అనేది ఉంటుంది కదా, ఇదైతే ఖచ్చితంగా దురద అనేది పెడతా ఉంటుంది అనమాట. సో నాకైతే ఇప్పుడు చాలా దురదలు వచ్చేస్తున్నాయి, కానీ నేను వెళ్ళలేను, చాలా లాంగ్ వచ్చాను అనమాట మా విలేజ్ నుంచి. సో మీరు ఎప్పుడైనా వెళ్తు వెళ్తున్నట్టయితే ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఫుల్ హ్యాండ్స్ బనియనో లేదా షర్ట్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇటువంటి దురదలు అనేవి రావన్నమాట, తగలవు ఫుల్ హ్యాండ్స్ బనియన్ కానీ ఫుల్ హ్యాండ్స్ షర్ట్ కానీ మనం వేసుకొని వెళ్ళినట్లయితే. సో నా సజెషన్ అదే అనమాట. సో మీకు ఏమనిపించిందో కింద కామెంట్లో రాయండి, నేను నిజం చెప్పాను అబద్ధం చెప్పాను. సో నేనైతే ఇయర్ ఇయర్ మాత్రమే నేను ఫస్ట్ ఈ యొక్క వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడాను మా అమ్మ వాళ్ళు అలానే మా నానమ్మ ఇద్దరే కోసేవాళ్ళు అనమాట. సో ఈ సంవత్సరం నుంచి అయితే నేను నా వైఫ్ కోయడం జరుగుతుంది అనమాట పొలాలు. మా అమ్మ మా నానమ్మ అయితే కాపు తోటకు అనేది వెళ్ళిపోయింది. సో మాకైతే రెండే ఆదాయం అనమాట. ఒకటి వచ్చేసి ధాన్యము, ఇంకోటి వచ్చేసి కాఫీ అనమాట. సో రెండు లేకపోతే మాకు బ్రతుకులు అనేవి లేవు.
సో ఇది ధాన్యం అయితే మేము అమ్ముకోవడానికి అయితే అస్సలు కాదు. సో మాకు సొంతంగా తినడానికి అనమాట. తినడానికి సరిపోద్ది, అమ్ముకోవడానికి అయితే సరిపోద్ది అనమాట. సో అందుకనేసి మేము ఈ రెండు పంటలను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడాను వదలము. ఇది గైస్ చూడండి ఎంత చక్కగా పండిందో కదా ధాన్యం అనేది. సో చాలా బాగా వచ్చింది పంట అయితే. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడైతే సరిగా వాటర్ అనేది కూడా సరిగా రావన్నమాట. ఇవి చాలా లెంత్లో, అంటే మా విలేజ్ నుంచి చాలా లాంగ్లో ఉన్నాయి పొలాలు అయితే, చాలా లూప్ ఏరియాలో అనమాట. అంటే కొండ ఇంచుమించుగా కొండ దగ్గరలో అనమాట. చూడండి ఇదిగో పెద్ద పెద్ద చెట్లు అనేవి ఉన్నాయి. చూపించు ఒకసారి, ఇటు ఇటు చూపించు. ఇవిగో చూస్తున్నారు కదా, ఇవి ఒక చెట్లు అనమాట ఇవి. సో కిందనైతే మొత్తం ఇవి కొండల చెట్లు అయితే పెద్ద పెద్ద చెట్లు బలిసిపోయి ఉన్నాయి అనమాట. అయినప్పటికీ మాకైతే మంచి ఫలం అయితే ఫలం అయితే వచ్చిందనమాట ఈ సంవత్సరం. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా పండుతుందనేసి. కానీ సో మీరు మీరు కూడా ఎక్కడైనా వాటరు సరిగా అంటే అందుబాటులో లేని దగ్గర అయితే మంచి ఈ ధాన్యం అయితే వేసుకోవచ్చు అనమాట. ఆర్గానిక్ చాలా చక్కగా పండుతుంది పంట అనేది. చూడండి ఏ విధంగా పండిందో. అది ఇందాక నేను చెప్పాను కదా దీని పేరు అయితే. సో మీకు తెలిస్తే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగా వస్తుంది అనమాట పంట అయితే. అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే కోసుకురావడం జరిగింది. సో ఇంకానూ ఉందనమాట. సో చూడండి, ఇదిగో ఇదొకటి, మళ్ళీ పైన అది అది మళ్ళీ కొయ్యాలన్నమాట. ఒక పొలం కూడా అవ్వలేదనమాట. సో నాకైతే నడుము అనేది నొప్పి స్టార్ట్ అయిపోయింది. సో ఇంత కష్టంగా ఉంటుందనేసి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో వేరే పనులు అయితే అన్నీ హెల్ప్ చేశాను, కానీ ఇదైతే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఈ యొక్క ధాన్యం కోత అనేది చేయడం. సో ఇది ఎందుకంటే మా విలేజ్లోన అందరూ లేడీస్ అనేది కలిసి మరి కలిసికట్టుగా చేస్తారనమాట. సో అన్నీ చేశారు, కానీ ఈ రెండు అయితే బేన పండలేదు. అందుకని మేమైతే ఇక రెండుని సపరేట్గా వేరు చేసి ఇవైతే ఈరోజు కోస్తున్నాము. సో అందుకనే ఈరోజు నేనైతే రావడం జరిగింది. అక్కడ చూస్తున్నారు కదా, నా వైపు అయితే అక్కడ కోస్తుంది అటు సైడు. సో ఇది ఉంది, మళ్ళీ పైన అదొకటి ఉంది అనమాట. సో నాకైతే ఇప్పటికే నడుము నొప్పి అనేది స్టార్ట్ అయిపోయింది. చాలా కష్టంగా కూడా ఉంది, నాకు వంగలేకపోతా ఉన్నాను. సో గాయస్ ఇప్పుడైతే ఫైనల్లీ ఒక పొలం అయితే కంప్లీట్ అవుతుంది. చూడండి ఇదే ఉందనమాట. సో ఇప్పటికైతే నాకు నడుము పడేసింది. ఇంకో పొలం అయితే ఉంది. సో ఇంత కష్టంగా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. అదే నడుము అనేది బాగా ఎక్కువగా పీకేస్తూ ఉంది.
కొంతమంది ఫుల్ లైఫ్ మెషిన్లా పనిచేస్తారు. లక్షలు కోట్లు సంపాదించగానే చాలా అదృష్టవంతులు అనుకుంటారు.
సో మీరు ఎప్పుడైనా ఇటువంటి ఎక్స్పీరియన్స్ పొందుంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కానీ ప్రేమని మించిన అదృష్టం ఇంకోటి లేదని తెలుసుకోరు. అది తెలుసుకునేసరికి లైఫ్ ఫినిష్ అయిపోతుంది.
సో చూస్తున్నారు కదా, ఇది అనమాట ఈరోజు కథ అయితే.
కొంతమంది ఫుల్ లైఫ్ మెషిన్లా పనిచేస్తారు. లక్షలు కోట్లు సంపాదించగానే చాలా అదృష్టవంతులు అనుకుంటారు. కానీ ప్రేమని మించిన అదృష్టం ఇంకోటి లేదని.